హాయ్ హలో అండి అందరికీ, సబ్స్క్రైబ్ టు my channel. ఈరోజు నేను మునక్కాయ తాలింపు చేస్తున్నాను. అందుకు ఒక 6 మునక్కాయలు తీసుకొని అవి చూడండి ఇలాగా ముక్కలు ముక్కలు కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని కుక్కర్లో వేసుకున్నాను. ఇవి ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఇలాగే ఉడికిస్తాను. చూడండి, ఇందులో నేను ఉప్పు యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, నేను పొడి పక్కన పొడి చేసి పెట్టుకుంటున్నాను తాలింపులోకి. అందులోకి ఒక అరకప్పు శనగిత్తనాలు వేసుకొని పొడి పెట్టుకుంటున్నాను. చూడండి, అందులోకి పొడి కోసం నేను మంచి పప్పులు కూడా కొద్దిగా తీసుకొని వేయించుకుంటున్నాను. కొబ్బరి కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటున్నాను. మునక్కాయలు చూడండి, 2 విజిల్లకే చాలా అంటే చాలా మెత్తగా చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయినాయి చూడండి. అలాగే నేను మంచి పప్పులు, ఇంకొచ్చేసి శనగిత్తనాలు, కొబ్బరి 3 మిక్సీ పట్టుకుంటున్నాను. చూడండి, ఫస్ట్ అయితే కొబ్బరి వేసుకున్నాను. కొబ్బరి, శనగిత్తనాలు అండ్ మంచి పప్పులు 3 యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకుంటున్నా. అందులోనే కొద్దిగా రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకుంటున్నా, రాళ్ళ ఉప్పు. అందులోనే 1.5 స్పూన్ కారం వేసుకుంటున్నా. మీరు బాగా కారం తినేదిగా ఉంటే 2 స్పూన్స్ వేసుకోండి. మీకైతే నేను తెల్లగడ్డలు వేసుకోవడం చూపించలేదు. పొడిలో మధ్యలో తెల్లగడ్డలు యాడ్ చేసుకోండి. నేనైతే ఈ విధంగా పొడి చేసుకున్నాను చూడండి. మంచి పప్పులు, కొబ్బరి, శనగిత్తనాలు. చూడండి, నేనైతే తాలింపు వేసుకుంటున్నాను. అందులో మిరపకాయలు, ఎర్రగడ్డలు, ఆవాలు, ఉద్దిబేడలు, చూడండి జీలకర్ర, ఎండుమిర్చి, లైట్గా కరివేపాకు. చూడండి, ఫైనల్గా తిరగబాత వేగిపోయింది.
ఇందులోకి మునక్కాయలు యాడ్ చేసుకుంటున్నా. చూడండి, ఇందులోకి పొడి యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, ఎంతో టేస్ట్గా మునక్కాయల తాలింపు రెడీ అయిపోయింది. అలాగే మీరు కూడా ట్రై చేయండి. ఎలాగొచ్చిందో ఒక కామెంట్ చేయండి. చూడండి, చూడండి, నేనైతే ఒక హాఫ్ కిలో మునక్కాయలు తీసుకున్నాను. ఇంకా మీరు ఎన్ని తీసుకున్నా కూడా ఇలాగే ట్రై చేయండి. Okay, thank you watching. Thank you watch.